గన్నవరం వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నేడు గన్నవరం గర్జించింది. ఇది గోదావరి గర్జన. నేను పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చింది మీకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాం. మీ జీవితాల్లో వెలుగులు నింపాలని వచ్చాం. ఇది తప్పకుండా సాధిస్తామని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి రైతు కన్నీరు తొడిచే కూటమి అవుతుంది అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇంత బలం ఉండి ఎందుకు సైజు తగ్గించుకున్నావు అంటే మీరు గెలవాలి, నేను సైజు తగ్గించుకున్నా. మీరు గెలవాలంటే ఓటు చీలకూడదు. ఎందుకంటే చంద్రబాబు గారికి కూడా నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉండి పాపం ఆయన కూడా సతమతం అవుతా ఉన్నారు సైజు తగ్గించుకొని. మేమందరం కూడా తగ్గింది మీకోసం, మిమ్మల్ని గెలిపించడానికి. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి.
ఈరోజు గన్నవరం దద్దరిల్లింది. రేపు బూతుల్లో మీరే చూస్తారు. వన్ వే ఎలక్షన్స్ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలని ప్రజలు నిర్ణయించారు. దానికి తార్కాణమే ఈ గన్నవరం మహాసభ అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, Hello A P, hello A P, hello A P.